సంక్రాంతికి వస్తున్నాం సినిమాకి సంబంధించి బుక్ my షోలో చాలామంది అయితే ఇంట్రెస్ట్ చూపిస్తున్నారు సినిమా చూడడానికి. టికెట్స్ కూడా చాలా భారీగా వసూలు అండ్ బుక్ అవుతున్నాయి. ఇంకా రీసెంట్గా ఒక పోస్ట్ అయితే వచ్చేసింది, రెండు వందల అరవై కోట్లు కలెక్షన్ చేస్తుందని చెప్పి సంక్రాంతికి వస్తున్నాం. సో ఇదే జస్ట్ నార్మల్ పోస్టర్, అసలు పోస్టర్ రాలేదు. మూడు వందల కోట్లు కొట్టేసింది భయ సినిమా. సో అదేవిధంగా ఇప్పటికే దాదాపుగా దిల్ రాజు గారి ఇంటిపై IT raids జరగడంపై చాలామంది అయితే విశ్లేషణ వర్గాల సమాచారం ఏమిటంటే, ఇక్కడ దిల్ రాజు గారికి దాదాపు అయితే ఈ సినిమాలో భారీ లాభాలు వచ్చాయని చెప్పి తెలిసింది కాబట్టి IT raids జరిగాయి. సో IT raids జరగడానికి కారణం అంటే సంక్రాంతికి వస్తున్నాం హిట్ కావడమే. అదేవిధంగా గేమ్ చేంజర్. సో ఇప్పుడు ఈ సంక్రాంతి కావడంతో కలెక్షన్ బాగా వచ్చాయి. ఇంకా దాదాపు వచ్చేసి సంక్రాంతికి వస్తున్న కలెక్షన్ పక్కన పెట్టేస్తే దిల్ రాజు గారికి దాదాపుగా గేమ్ చేంజర్లో లాస్ వచ్చింది. ఆ లాస్ని ఎలా పూడ్చుకోని తెలక బ్లాక్ మనీ వైట్ మనీగా మార్చేశారు. సో అదేవిధంగా ఈరోజు సండే సండే కలెక్షన్స్ ఎలా ఉంటాయంటే భారీగా ఉండబోతున్నాయి. ఓపెనింగ్స్ వేరే లెవెల్ రాబోతున్నాయి. ఇంకా ఇప్పటికే చూసాం కదా, ఓపెనింగ్స్ అంటే వేరే లెవెల్ ఉంటాయి. సో దాదాపుగా వచ్చేసి సంక్రాంతికి వస్తున్న సినిమాకు సండే రోజు దాదాపు అక్షయ్ కుమార్ సినిమాకు అదేవిధంగా సంక్రాంతికి వస్తున్న సినిమాకి రెండింటికి పోటీ పడబోతుంది. బుక్ my షోలో వన్ సెవెంటీ కే మన సంక్రాంతికి వస్తున్నాం వస్తే టూ సిక్స్టీ కే అలాగ వచ్చేస్తుంది. సో మొత్తానికి అయితే ఈ రెండు సినిమాలు కంపేర్ చేసుకుంటే ఖచ్చితంగా సంక్రాంతికి వస్తున్న సినిమా ఈరోజు సండే కావడంతో ఖచ్చితంగా బుకింగ్స్ అయితే భారీగా వచ్చేస్తాయి. సో ఇదే కంటే అయితే మాత్రం ఇప్పటికీ వచ్చిన కలెక్షన్స్లో దాదాపుగా మనం చూసింది జస్ట్ వన్ పర్సెంటే. ఇప్పుడు రాబోతున్న కలెక్షన్స్ భారీగా ఉండబోతున్నాయి. ఎందుకంటే దాదాపుగా ఈ సినిమాకు సంబంధించి కలెక్షన్స్ ఇక్కడ కూడా తక్కువ లేదు. సో సినిమాలు రాకపోతే ఖచ్చితంగా ఈ సినిమా కంటిన్యూషన్లో ఓవరాల్గా compulsory three hundred crores and four hundred crores కొట్టే అవకాశాలు ఎక్కువ ఉన్నాయి. సో కొడుతుందా లేదా అంటే కొడుతుంది భయ్యా. సో ఇంకా వెంకటేష్ గారి గురించి చెప్పాలంటే ఏం చెప్పాలి భయ్యా, ఆయన రెమ్యునరేషన్ గురించి చెప్పాలంటే చాలా తక్కువ అని చెప్పాలి. ఆయన తీసుకున్న అమౌంట్ మొత్తం వైటే అంట. సో ఆయన చెప్పేశాడు ఒక ఇంటర్వ్యూలో. సో దాదాపుగా అయితే ఆయన రెమ్యునరేషన్ చాలా తక్కువే ఉంటుంది. ఎందుకంటే ఆయన ఒక ప్రొడ్యూసర్ కొడుకు. సో ఆటోమేటిక్గా వాళ్ళకి తెలిసి ఉంటుంది కదా ప్రొడ్యూసర్ కష్టాలు, వాళ్ళు పడే తపన. సో అందుకే ప్రొడ్యూసర్లకి నష్టం కలిగించమని చెప్పి ఆయన ఎక్కువ కోట్లు కోట్లు తీసుకోడు, జస్ట్ నార్మల్గా తీసుకుంటాడంట. సో దీన్ని బట్టి చాలామంది అయితే సినీ పండితులు వెళ్ళ బాధపడుతున్నారు. సో మొత్తానికి అయితే ఇప్పటికైతే వచ్చిన ప్రకారం, నాకు తెలిసిన ప్రకారం అయితే వెంకటేష్ గారు మొత్తం వైట్లో తీసుకుంటున్నారు. ఇంకా మీరు కూడా సంక్రాంతి వస్తున్న సినిమా చూసారా, కలెక్షన్స్లో ఫైవ్ హండ్రెడ్ క్రోర్స్ కొడుతుందా లేదా అనే దానిపై మీ అభిప్రాయం కింద కామెంట్ బాక్స్లో.